అస్తవ్యస్తంగా మారిన రాజీవ్ గృహకల్ప సముదాయాన్ని ప్రభుత్వ అధికారులు, స్థానికుల సహకారంతో పదిహేను రోజుల్లో అభివృద్ధి చేస్తామని గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నజీర్ అహ్మద్ భరోసా ఇచ్చారు. నందవెలుగు రోడ్లోని రాజీవ్ గృహకల్ప సముదాయంతో పాటు పరిసర ప్రాంతాలలో బుధవారం నజీర్ అహ్మద్ పర్యటించి స్థానికుల ద్వారా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో నజీర్ మాట్లాడుతూ రాజీవ్ గృహకల్ప అధికారుల నిర్లక్ష్యానికి గురైందని, డ్రైనేజీ వ్యవస్థ, విద్యుత్ దీపాలు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ప్రజలు తన దృష్టికి తీసుకువచ్చిన సమస్యలన్నింటికీ త్వరలో పరిష్కార మార్గాన్ని చూపిస్తామని అన్నారు. జీఎంసీ అధికారులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ పర్యటనలో పాల్గొన్నారు.
అతి పురాతన రెండు వేల తొమ్మిదిలో పూర్తయినటువంటి రాజీవ్ గృహకల్ప అపార్ట్మెంట్స్ దాదాపు మూడు వందల ఎనభై నాలుగు ఇళ్ళు ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ పది సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా మెయింటెనెన్స్ లేక, ఎందుకంటే విధి విధానాల మీద పూర్తిగా కార్పొరేషన్ అధికారులు కానీ అలాగే హౌసింగ్ అధికారులు కానీ దీని మీద అవగాహన లేకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం గతంలో తవ్వినటువంటి గోతులు అలాగే మిగిలిపోవడం, ఎలక్ట్రికల్ వాళ్ళు వాళ్ళకి అరేంజ్మెంట్స్ ఎవరు చేయాలనేది తెలియక వాళ్ళు కూడా వదిలేయడం, అలాగే శానిటేషన్ కానీ అన్ని రకాలుగా కూడా ప్రజలు ఇక్కడ నివసిస్తున్నటువంటి దాదాపు పదిహేను వందల మంది ప్రతిరోజు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితున్నాయి. అలాగే పోలీసు వారు కూడా అప్రమత్తంగా ఉండకపోవడంతో రాత్రిపూట గంజాయి కానీ మందు మందు తాగడం కానీ అలాగే మహిళల్ని వేధించడం కానీ అనేక రకాల సమస్యలు స్థానిక ప్రజలు నా దృష్టికి తేవడంతో ఇక్కడ పరిశీలించి అధికారులందరినీ అప్రమత్తం చేసి రాబోయేటువంటి ఒక పదిహేను రోజుల్లో ఈ రాజీవ్ గృహ అపార్ట్మెంట్ సంబంధించినటువంటి పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి ఆలోచనతో ప్రతి ఒక్క అధికారిని కూడా అప్రమత్తం చేస్తూ దీని మీద కార్యాచరణ సిద్ధం చేసుకొని ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా నివేదిస్తా ఉన్నా, మీరందరూ కూడా ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో మీ పరిధి దాటి ఒక్క అంగుళం కూడా మీరు ముందుకు రాకుండా సహకరిస్తే తప్పకుండా రాబోయేటువంటి పదిహేను ఇరవై రోజుల్లో అధికారులందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసి ఒక మంచి కాలనీని రూపొందించి రూపొందించి మీకు అందించేటువంటి కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి తెలియజేస్తూ అధికారులను కూడా మరింత దృష్టి పెట్టి ఈ కార్యక్రమం మీద పూర్తిగా విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.